మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొత్తూరు ఇందిరమ్మ కాలనీ ఆదివారపు ఆరాధన కార్యక్రమానికి విచ్చేసిన బిడ్డలందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట శుభాలు వందనాలు తెలియజేస్తూ ఈ పూట ఈ ప్రాంతం కొరకు సిద్ధపరిచిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని ఈ పూట వాక్య సారాంశంగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం.
యెహోవా
చదవమ్మా.
యెహోవా మమ్మను
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
మమ్మను జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము
తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడువడు.
తన జనులను ఆయన విడనాడడు. కాబట్టి నేను.
చాలండి, చాలు. చదవబడిన వాక్యమును మనము పరిశీలన చేయగలిగినప్పుడు సృష్టికర్త అయిన దేవదేవుడు ఇశ్రాయేలీల సర్వ సమాజముతో మాట్లాడుచున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయములో ఇశ్రాయేలీల మీదకి మొదటి రాజైన సౌలును సమూయేలు గారి చేత అభిషేకించిన తరువాత సమూయేలు గారు ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేశాడు ఇశ్రాయేలు ప్రజలకు. మనం పన్నెండో అధ్యాయము మొదటి వచనం కాడి నుంచి మీరు ఇంటికి లాగా చదువుకుంటే, సౌలును మొట్టమొదటిగా ఇశ్రాయేలీల మీదకి రాజుగా నియమించిన తర్వాత అక్కడున్న ప్రజలతో అంటున్నాడు, మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎంతవరకు నేను పరిచర్య చేశాను కదా, నా పరిచర్య ఏమైనా లోపాలు ఉన్నాయా? ఎవరి దగ్గరైనా నేను అన్యాయంగా దేవుడి పేరు చెప్పి సొమ్ము తీసుకున్నానా? ఎప్పుడైనా నేను న్యాయాధిపతిని కనుక నీకు న్యాయం చేస్తాను, నాకు డబ్బులు అని అడిగానా? మీ ఎద్దులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ నాకు ఇమ్మని చెప్పానా? తను తను స్వకీయ పరీక్ష చేసుకుంటున్నాడు. మీరు ఎవరికైనా నేను చెడుగా ప్రవర్తించానా అంటూ, మరి ఎందుకు మీరు ఇలాగా అని చెబుతూ, ఒకానొక సమయమున మిస్పాలో మనము దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేసుకునేటప్పుడు ఫిలిష్తీయులు మన మీదకి యుద్ధానికి వచ్చారు కదా, మీరు గుర్తుందా? అప్పుడు దేవుడు సన్నిధిలో ఉన్న మీరు ఉపవాసం ఉండి మీరు ఉపవాసం ఉంటున్న సమయంలో వారు మీరు నీరసంగా ఉన్న సమయంలో దాడి చేసేటప్పుడు వచ్చినప్పుడు మీరు ఏమన్నారు? నా చేతిలో గొర్రెపిల్లను పెట్టి దీన్ని వధించి దేవునికి నైవేద్యముగా చేసి మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు మీరు మీ కొరకు ప్రార్థన చేయలేదా? అప్పుడు మీరు మీరు యుద్ధము చేయకపోయిన దేవుడే ఉరుములు మెరుపుల చేత యుద్ధం చేశాడు, మర్చిపోయారా అని చెబుతూ ఇరవై రెండవ వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకున్నట్టుకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడువడు. జనులను ఇష్టపడిన దేవుడు ఈ జనులను విడవనంటున్నాడు. జనులను ఇష్టపడిన దేవుడు జనులను విడవనంటున్నాడు. ఈరోజు మన అంశము జనులను ఇష్టపడిన దేవుడు జనులను విడవనంటున్నాడు. దేవుడు ఎవరిని విడవరు అంటే ఆయనకి ఇష్టమైన ప్రజలుగా మనం ఉండాలి. ఆయనకి ఇష్టమైన ప్రజలుగా మనం ఉన్నప్పుడంట ఏ జనమైతే ఆయనకి ఇష్టమో ఆ జనులను దేవుడు విడిచిపెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎందుకు దేవుడు ప్రజలు అయ్యారు అనగా ఒక యాకోబు యొక్క సంతతిలో నుండి, అనగా దేవుడిని ప్రార్థన చేత గెలిచి ముప్పై రెండో అధ్యాయం ఆది కాండంలో మనకు అందరికీ తెలుసు. ఒంటరిగా దేవుని సన్నిధిలో కూర్చొని పోరాడి నన్ను దీవిస్తావా లేదా అని చెప్పి మొగసిరిగా పోరాడిన యాకోబును బట్టి యాకోబు యొక్క జనాంగమైన ఇశ్రాయేలీయులు పన్నెండు గోత్రములను దేవుడు ప్రేమించి వారిని తన స్వకీయ జనముగా చేసుకున్నాడు. యాకోబు యొక్క సంతతిని దేవుడు జనంగా చేసుకోవడానికి ఏమిటయ్యా కారణం అంటే ప్రార్థనే. ప్రార్థనతోనే గెలిచాడు, ప్రార్థనతోనే అన్ని విషయాల్లో ప్రభువుని ప్రభు దగ్గర మెప్పు పొందాడు. అందుకని యాకోబుని మరొక చోట ఏమని రాస్తాడంటే మొగసిరి గలవాడే అన్నాడు. మగోడ్లా అనిపించుకున్నాడంటే దేవుడి దగ్గరే. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు మనల్ని విడవకూడదు అంటే ఇశ్రాయేలీల ప్రజలు ఎలాగైతే దేవునికి ఇష్టలుగా మారారో మనం కూడా దేవునికి ఇష్టలుగా మారాలి. అక్కడ ఇక్కడ చదివేదానికంటే మనము వారు ఎలాగ దేవునికి ఇష్టలుగా మారారు, వారికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, దేవుడు వారిని చూసి ఎలాంటి వారిని తనకి ఇష్టమైన జనముగా చేసుకొని ఆయన విడవట్లేదో కొన్ని మాటలు పంతొమ్మిదో వచనం కాడి నుంచి మనం మొదలు పెడతాము. ఇదే మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం కాడి నుంచి మొదలు పెడదామా?
సమూయేలు సమూయేలు యెహోవాను వే వేడుకొనినప్పుడు
సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుమును వర్షములను పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలునకును బహుగా భయపడి.
యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలుకును బహుగా భయపడి.
చాలండి. ఎందుకు తన ప్రజలంటే ఆయనకి అంత ఇష్టం? ఎందుకు ఆ ప్రజలను విడవనంటున్నారు అంటే, మొట్టమొదటిగా వారు యెహోవాకు భయపడ్డారు. చెప్పండి, ఎవరికి భయపడ్డారు? దేవుడంటే భయం. మనకి మనకి దేవుడంటే భయం ఉందా? దేవుడంటే భయపడేవాడు దేవుని యొక్క స్వరూపాన్ని చూసినా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినా, ఇంద కలడు అందు లేడు అన్నట్లుగా ప్రతి చోట దేవుడు ఉన్నాడు అని భయపడుతూ ఉంటారు. క్రైస్తవ జీవితంలో ఉన్న గొప్ప వరం ఏంటో తెలుసా? ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. ఒక విగ్రహం ఉంటేనే దేవుడని, ఒక ప్రతిమ ఉంటేనే, అంటే ఒక వాల్ పోస్టర్ కానీ లేదంటే ఒక క్యాలెండర్ కానీ ఉంటే వెంటనే అది ముద్దు పెట్టుకోవడాలు కానీ ఇవి కాదు. ఏ దిక్కు చూసినా, ఏ ప్రాంతాన్ని చూసినా, గాలిలోనైనా వెలుగులోనైనా శూన్యంలోనైనా సరే దేవుడు ఉన్నాడు, దేవుడు అన్ని చోట్ల ఉండగలడు అని తాను తప్పు చేసే ప్రతి విషయములో, తాను నిలబడిన ప్రతి విషయములో దేవుణ్ణి చూసి భయపడతారంట. మీకు ఉదాహరణ చెప్తాను. ఒక గురువు గారు తన తర్వాత శిష్యుణ్ణి తనంతటి వాడిని చెయ్యాలనుకున్నాడంట. అంటే గురువు స్థానంలో పెట్టాలనుకున్నాడంట. అయితే తాను ఎంతో మందికి తన విద్యను నేర్పిన గురువు గారంట ఒక ముగ్గురు విద్యార్థులను తన జీవితంలో ట్రైనింగ్ ఇచ్చిన ఆ ముగ్గురులో ఎవరో ఒకరిని తనకంటే తన తర్వాత గురువుని చేయాలనుకున్నాడంట. ఈ ముగ్గురులో ఎవరిని గురువుని చేయాలి అని ఆలోచన చేస్తూ వీరి ముగ్గురికి ఒక పోటీ పెట్టాడంట. ఏమనంటే ప్రతి వాడికి ఒక అట్టుపండు ఇచ్చాడంట. అట్టుపండు ఇచ్చి దేవుడు లేదా ఎవరూ చూడని చోటకి వెళ్ళి ఈ అట్టుపండు తినండి అన్నాడట. చెప్పండి ఏంటి? ఎవరూ చూడని, ఎవరూ మిమ్మల్ని గమనించని చోటకి వెళ్ళి అట్టుపండు తినండి అంటే, ఒకడంట ఖాళీగా ఉన్న ఇంటిని చూసి ఆ ఇంటిలోనికి వెళ్ళి దీపాలన్నీ ఆర్పివేసి తలుపులు వేసుకొని అట్టుపండు తిని నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకున్నాడు. మరొక ఆయన గడ్డాములోనికి వెళ్ళి దాక్కుని గడ్డంతా తన మీద కప్పుకొని అట్టుపండు తిని నన్ను ఎవ్వరూ చూడలేదు అనుకున్నాడంట. మూడో ఆయన ఎలా చే ఎలా తినాలి అని ఆలోచన చేసి నేలలోకి వెళ్ళాడు, తినలేదు.
కరాయక మొదటి వాడు వెళ్ళినట్లుగా గదిలోనికి వెళ్ళాడు, తినలేదు. రెండో వాడు తిన్నట్లుగా గడ్డేమలోనికి వెళ్ళాడు, తినలేదు. సాయంత్రం దాకా అటు ఇటు ఇటు అటు వెతికి మళ్ళీ ఆ పండుని తీసుకొచ్చట గురువుగారి దగ్గర చేతిలో పెట్టి, నా వల్ల కాదు, నేను తినలేను అన్నాడంట. గురువుగారు అడిగారంటే, ఎందుకు అబ్బాయి నువ్వు తినలేదు ఎందుకు అని అంటే ఆయన అన్నాడట, నీళ్ళలోకి వెళ్ళినా నన్ను ఎవరో చూస్తున్నారు, గడ్డంలోకి వెళ్ళినా నన్ను ఎవరో చూస్తున్నారు, తలుపు ఇక ఖాళీ ప్రదేశంలోకి వెళ్ళినా నన్ను ఎవరో చూస్తున్నారు, నేను ఎక్కడికి వెళ్ళినా ఎవరో నన్ను గమనిస్తూ ఉన్నారు అనే విషయాన్ని నేను గుర్తించాను గనక మీరేమన్నారు, ఎవరో చూడని ప్రదేశానికి వెళ్ళి తినమన్నారు. నేను గమనించాను, మనుషులెవ్వరూ చూడట్లేదేమో కానీ ఆకాశముందున్న దేవుడు అందరినీ గమనిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే గురువు గారు మెచ్చుకొని, నిజమే, నేనేమన్నాను, ఎవరో చూడని ప్రదేశానికి వెళ్ళమన్నా, దేవుడు అంతటా ఉన్నాడు, ఆయన సర్వవ్యాప్తి అయి ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు. కాబట్టి ఆయన చూస్తున్నాడు అనే భయం ఒక వ్యక్తికి ఎప్పుడు కలుగుతుందో ఆ వ్యక్తి తప్పు చేయడానికి కానీ, తప్పు చేయాలని ఆలోచన కలగడానికి కానీ భయపడుతూ ఉంటారు. పూర్వకాలములో విగ్రహములు నిగ్రహం కోసం పెట్టేవారంట. తప్పు చేయడు అంటే బొమ్మ ఉందనుకోండి, తప్పు చేయడు. కాబట్టి విగ్రహము నిగ్రహం కోసం పెట్టారంట. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు ఆత్మ ఫలములో ఒక ఫలం ఏంటో తెలుసా? నిగ్రహముగా ఉండడము. విశ్వాసము, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము. మర్చిపోయారా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తున్నాం అయితే ఆశా నిగ్రహము అనేది కూడా ఆ ఆత్మ ఫలములో ఒక భాగం. నిగ్రహముగా ఉండాలి, నిబ్బరముగా ఉండాలి. మనం ఏదో భయపడుతున్నాం కదా అని చెప్పి దేవుడు కాదు, దేవుడు అంతటా ఉన్నాడు, మనం భయపడుతూనే ఉండాలి. ఇందాక చదువుకున్న మనం నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఒక వ్యక్తి ఎప్పుడు ధన్యుడు అవుతాడు అంటే యెహోవాకు భయపడినప్పుడే. ఇంకో మాట కూడా చదువుకున్నాం కదా, ఏంటా మాట? సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనము మనం చదువుకున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడికంట ఆ జీవన జీవ సాధనముగా ఉంటాడని, అతడు కష్టం వస్తుందని భయం ఉండదని మనం చదువుకున్నాం. కాబట్టి ప్రియులారా, దేవుడంటే భయం నీకుందా? లేదా ఒక విగ్రహం చూసినప్పుడే అమ్మో దేవుడు అనుకుంటున్నావా? లేదా దేవుడు అంతటా ఉన్నాడు, అన్ని విషయాలు చూస్తున్నాడు, అన్ని గమనిస్తున్నాడు, నా మాట, నా చూపు, నా నడక, నా పడక అన్నీ దేవునికి తెలుసని భయంతో ఉన్నావా? ఒకసారి ఆలోచించండి. నూట పన్నెండవ కీర్తన మొదటి వచనములో యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడికంట ధన్యుడు అనే మాట మనం చూస్తాం. నూట పన్నెండవ కీర్తన మొదటి వచనం.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
యెహోవా యందు భయభక్తులు గలవాడు
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞను బట్టి
ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువారు ధన్యులు.
ఆ ధన్యుడు. చూసారా?
వారి సంతతి వారు
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి వారి సంతతంట చూడండి, ఇక్కడ దేవునికి భయపడడంలో లిస్ట్ ఇచ్చాడు. మీరు ఇంటికి వెళ్ళాక నూట పన్నెండో కీర్తన చదువుకోండి.
భూమి మీద బలవంతులగుదురు,
యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడి సంతతంట భూమి మీద బలవం బలవంతులుగా ఉంటారంట.
బలవంతులగుదురు.
వాళ్ళంట యథార్థముగా వారి వంశము దీవించబడుతుందంట.
యథార్థవంతులై
కలిమి వచ్చునని ఆ సందేహం అనేది వారికి లేకుండా కలిమియు సంపదయు వారి ఇంట్లో ఉంటాయంట.
కలిమియు మరియు వారి ఇంట ఉండవు. ఆ నిమిత్తము నిమిత్తము
ఆ చీకటి అనేది వాళ్ళ ఇంట్లో ఉండదంట, వెలుగు ఉంటుందంట.
కటాక్షము
కటాక్షము వాత్సల్యత ఉంటుందంట. అప్పించే వారుగా ఉంటారంట, నీతిమంతులుగా ఉంటారంట.
దయాగలిగిన వారు.
ఏమండి, దుర్వార్త లేదా అనే భయం అనేది లేకుండా మీరు ఇంటికెలా చదువుకుంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఎలాంటి ఆశీర్వాదం కలుగుతాయో నూట పన్నెండో కీర్తన చదువుకుంటే అర్థమైపోతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇశ్రాయేలు ప్రజలని దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు? ఎందుకు వారిని విడవను, వాళ్ళు విడిచిపెట్టను నేను, వాళ్ళు వదులుకొని నేను అంటున్నాడు అంటే, ఇశ్రాయేలు ప్రజల్లో నాకు దేవుడు చూసింది వాళ్ళు దేవునికి భయపడేవారు. అంత మాత్రమే కాదు, రెండో అనుభవం ఏంటో తెలుసా? అక్కడ ఏముంది? నూట పన్నెండో కీర్తన సారీ కే సమయ మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో అంటే వారు యెహోవాకును సమూయేలుకును భయపడ్డారు. సమూయేలు ఎవరు? సమూయేలు ఎవరు? దైవజనుడు. ఎవరంటే భయం అంట?
దేవుడంటే
దేవుడంటే భయం, దైవజనుడంటే భయం. మనకుందా భయం? దైవజనుడు అంటే భయం ఉందా? మన అయ్యగారే కదా, మన ఇష్టం, మనోడే, మనతో ఉండేవాడే. ఈరోజు చాలామంది ప్రియమైన దేవుని పెట్టారా, మనము దేవునికి దైవజనులకు భయపడాలంట. మీరు మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకుంటే, ఇదే సమూయేలు సౌలును రాజుగా చేసినందుకు బాధపడుతుండగా దేవుడు అన్నాడంట, అబ్బాయి సౌలుని రాజుగా నేను తీసేస్తున్నాను, కానీ ఇదిగో యెష్షయి కుమారులో ఒకరిని రాజుగా చెయ్యి అన్నాడంట.
సమూయేలు యెహోవా
అలాగా ప్రభువా అని చెప్పి తన కొమ్ములో తైలమంతా నింపుకొని ఆ యెష్షయి ఉన్న యెరూషలేము ప్రాంతానికి బయలుదేరాడంట. ఇప్పుడు చదువమ్మా. ఆ ప్రాంతం వారంట, ఆ ప్రాంతంలో పెద్దలంట, దైవజనుడైన సమూయేలంట ఆ ప్రాంతంలో అడుగు పెడుతుంటే గడగడ గడగడ గడలు ఆడిపోతున్నారంట. ఎందుకో తెలుసా? వారు దైవజనులు చూస్తూ ప్రశ్న అడిగారు, అయ్యా సమాధానంగానే వస్తున్నావా అని. ఎందుకని? ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు రెండు విషయాలు, ఏదైనా ఏదో ఒక విషయం తన మనసులో ఉంటుంది. ఒకటి, దేవుడు ఆ ఊరిని ఆ వ్యక్తిని హెచ్చరించమైనా చెబుతాడు. ఎందుకని? అబ్బాయి నీ ప్రవర్తన బాలా, నీ నడక బాలా అని వాక్యంలో ఏం చేస్తాడు? హెచ్చరిస్తాడు. మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకు మార్చుకోవా అంటూ ఆ రోజంతా హెచ్చరిక మాటలే. నీ మాట మారాలి, చూపు మారాలి, నడక మారాలి, పడక మారాలి. మనమేమనుకుంటాం, అయ్యగారు నన్ను ఎక్కడో చూశారు కాబట్టి అన్నీ నా గురించే చెప్తున్నారు అనుకుంటాం. అయ్యగారు కాదండి చెప్పేది, దేవుడే చెప్తున్నారు. దైవజనుడు వచ్చి హెచ్చరిక మాటలు మాట్లాడితే అది మన మంచికే. లేదా దైవజనుడు వచ్చి అంతా మీకు మీరే, పట్టుకున్నల్లా బంగారమే, దేవుడు మమ్మల్ని దీవించాడు పొండి అన్నాడు అనుకోండి. ఒకటి శాపకరమైన మాటలైనా చెప్పాలి, రెండు దీవెనకరమైన మాటలు చెప్పాలి. ఇప్పుడు ఆ యెరూషలేము ప్రజలు ఏమంటున్నారు తెలుసా? శపిస్తాకొచ్చావా, దీవిస్తాకొచ్చావా, మంచి చేయడానికి వచ్చావా, చెడు చేయడానికి వచ్చావా? అంటే చెడు అంటే ఏంటంటే దేవుడు నీ మీద కోపంగా ఉన్నాడని చెప్పడానికి వచ్చావా, దేవుడిని దీవిస్తాడని చెప్పడానికి వచ్చావా? పౌలు భక్తుడు కూడా మొదటి కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం అంటాడు కదా, నన్ను బెత్తంతో రమ్మంటారా, చాక్లెట్లతో రమ్మంటారా? బెత్తం దేనికి? మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి. చాక్లెట్లు దేనికి? మీరు చేసిన నడిచిన నడకను బట్టి మిమ్మల్ని మెచ్చుకోవడానికి. ఎలా రమ్మంటారు? మీరు ఎలా నడుస్తే అలా వస్తారు దైవజనులు. సంఘం అంతా కూడా ప్రార్థనలో, ఆసక్తిలో, దేవుడు అంటే భయంతో దేవుడు ఉన్నారనుకోండి, అంత దీవెనలు పొద్దునేం చెప్పే మీకు వీరంగుంటలో దేవుడు మీ కష్ట దిన కష్టార్జితాన్ని దీవిస్తాడని చెప్పాం.
యెహోవా యందు భయభక్తులు
అదే ఒకవేళ దేవుడే కనుక లేదు లేదు అబ్బాయి నీ కష్టానంతా నేను తీసివేస్తాను, నీ పంటను తిరివేస్తాను అని ఎందుకు చెప్పలేదు అంటే, ఏమో దేవుడికి మీరు ఎందులో నచ్చారు, అందుకని దేవుడు ఒక చక్కటి వాగ్దానకరమైన సందేశాన్ని మీ ముందుకు పంపించాడు. అంటే మనం నడిచిన నడకను బట్టి దైవ సందేశం ఉంటుంది. అందుకని ప్రియమైన దేవుని పెట్టారు, ప్రజలు దేవునికి ఎందుకు భయపడేవారు అంటే దేవుడు చూస్తున్నాడని. దైవజనుడికి ఎందుకు భయపడారంటే దేవుడి మాటను మోసుకొస్తున్న దైవజనుడు. మనం మనం దైవజనుడికి భయపడ్డామని ఇప్పుడు ఎలా తెలుస్తుంది అంటే మీ పిల్లల్ని బట్టి తెలుస్తుంది. ఎలా బట్టి? అయ్యగారు రాగానే వందనాలు చెప్పారు అనుకోండి, ఓహో అయ్యగారి గురించి మీ ఇంట్లో చెడుగా చెప్పట్టారు, అందుకని అయ్యగారు చూడగానే ఏం చేశారు, మంచిగా వందనాలు చెప్పారు. అదే దైవజనుల గురించి చెడుగా చెప్పారు అనుకోండి, ఇలా అంటాను తప్పుగా, జరిగే వాస్తవమే చెప్తున్నాను, నేను జరగే జరుగుతున్నది చెప్తున్నాను. అయ్యగారికి వందనాలు చెప్పమన్నా చెప్పరు. దేనికయ్యా అంటే నిన్నగే డాడీ అయ్యగారి గురించి చెప్పావు, ఎప్పుడు డబ్బు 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 అంటాడు, ఎప్పుడు చూసినా హెచ్చరిస్తాడు. మీరు కూడా ఏంటి పాస్టర్ గారు ఇలాగా, ఏంటి ఆయన నడక అబ్బాయి బాగాలేదు అనగానే పిల్లలు కూడా ఓహో పాస్టర్ గారు బాగాలేదా, మంచోడు కదా, అయితే మనం వందనాలు కూడా చేయొద్దు. అంటే మనం ఏం చెబుతామో మన పిల్లలకి ఆ స్పందించిన విధానం బట్టి. అయ్యగారు రాగారు వందనాలు చెప్పారంటే ఓకే, మీరు మీ పిల్లలకి మంచి మాటలే మీ దైవజనుడి గురించి చెప్పుకుంటారు, అందుకనే వాళ్ళకి దైవజనుడు దేవుళ్ళా కనబడ్డారు. అలా కాకుండా చెడగా చెప్పారు అనుకోండి, దైవజనుడు దెయ్యంలా కనబడతాడు. కాబట్టి ఏం చేయరు, వందనాలు చెప్పాలి. కాబట్టి మీరు దైవజనులకు భయపడుతున్నారు లేదా అని తెలియాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే మీ పిల్లల దగ్గరికి వెళ్ళాలి. వందనాలు చెప్తున్నారా లేదా వచ్చేవాడు వస్తాడులే, పోయేవాడు పోతాడులే అనుకుని ఉంటున్నారా? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడికి ఇశ్రాయేలు ప్రజలంటే ఎందుకంటే అంత ఇష్టము, ఎందుకు వాళ్ళు అంతగా విడిచిపెట్టట్లేదంటే, ఒకటి దేవునికి భయపడుతున్నారంట. ఆ చెప్పండి, రెండోది దైవజనుడికి భయపడుతున్నారు. ఇక మూడో కారణం మొదటి సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకొనుటకు
యెహోవా మిమ్ములను తన జనముగా చేసుకొనుటకు ఇష్టము కలిగి ఉన్నాడు.
ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులకు ఆయన విడువనాడడు.
ఆ సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటికీ మించిన కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాకు ప్రార్థించుము. రెండో లక్ష మూడో లక్షణం ఏంటో తెలుసా? ఒకటి దేవునికి భయపడ్డారు, రెండు దైవజనునికి భయపడ్డారు, మూడోది వారు చేసింది తప్పని వారు తెలుసుకున్నారు. క్రైస్తవ జీవితంలో గొప్ప శ్రేష్టమైన లక్షణం ఏంటో తెలుసా? అరే నేను తప్పు చేశాను రా, ఇది తప్పు అని గుర్తించడం. మనం గుర్తిస్తామా అంటే, అబ్బా ఒక ఆయన ఉన్నాడు కదా, ఎవరైనా మన ఆది పితరుడు ఆదాం గారు. ఆదామా నిన్ను ఎవడు తప్పు చేయమన్నాడు అంటే, అయ్యా ఏదో బుద్ధి తక్కువైంది అంటలా, నువ్వు ఇచ్చిన నువ్వే ఇచ్చావుగా భార్య, అదేనండి అవ్వ, అది తినేసి నాకు తీసుకొచ్చి ఇచ్చింది తినేశారు. తప్పు ఎవరిది? నాది కాదండి. ఎవరిదో చెప్పండి? అదే నువ్వుదే. అసలు ఒక మాటలో చెప్పాలంటే నీదే, నువ్వు ఇచ్చావు కాబట్టి తీసుకొచ్చి ఇచ్చింది, నా భార్య తీసుకొచ్చింది కాబట్టి నేను తినేశాను. తప్పు ఎవరిది? ఈరోజు మనం అంట పాపాన్ని ఏమంటే దావీదు సౌలు ఇద్దరు తప్పు చేశారు, ఇద్దరు రాజులే, దేవుడి చేత అభిషేకం పొందిన వారే. కానీ సౌలుని దేవుడు దూరపరిచాడు, దావీదును కరుణించి కటాక్షించాడు. ఎందుకో తెలుసా? సౌలు తప్పును ఒప్పుకోలే. మొదటి సమూయేలు కింద పదిహేను అధ్యాయం మీరు చదివితే అమాలేకులు చంపమనంటే ఏదోలాగా దేవుడికి ఏదో చదువు చెప్పు అన్నాడే తప్ప అయ్యా నేను తప్పు చేశాను అల్లా. కానీ ఉరియా భార్య అయిన బత్షెబ విషయంలో దావీదును చేసిన తప్పు అంటే, అవునయ్యా నేను తప్పు చేశాను అని తప్పును ఒప్పుకున్నాడు దావీదు. దావీదు కూడా గొప్ప లక్షణం ఏంటంటే తను చేసింది తప్పని ఒప్పుకున్నాడు. కానీ సౌలు తప్పును కప్పుకున్నాడు. అలా కాదయ్యా, బయటికి వెళ్ళి జనాలకి చెప్పొద్దయ్యా, జనాలకి చెప్తే నా పరువు పోద్దయ్యా కాబట్టి అని చెప్పి దావీదు ఒప్పుకున్నట్లు సౌలు ఒప్పుకోలే. అందుకనే దావీదుకు చూపించిన కృప సౌలుకు దేవుడు చూపించలేకపోయాడు. క్రైస్తవ జీవితంలో తప్పును ఒప్పుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. అందుకని కీర్తన గ్రంథము పంతొమ్మిదో కీర్తనలో చక్కని మాట ఉంటుంది. కీర్తన గ్రంథం పంతొమ్మిదో కీర్తన పన్నెండో వచనం, తన పొరపాట్లను కనుగొనవాడ కనుగొనగలవాడెవడు?
తన
నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము.
నన్ను నిర్దోషినిగా
ఏమంటే నీ తప్పులు చెబుతుంటే నా తప్పులు చూసేవారు ఎవరు అని అనకుండా తప్పులను ఒప్పుకునేవాడు గొప్పవాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది పదమూడులో కూడా అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధనుడు, కానీ ఒప్పుకున్న వాడికి క్షమాపణ దొరుకుతుంది. కాబట్టి నువ్వు చేసిన తప్పు అయితే అయ్యా నేను చేసిన తప్పు అని ఒప్పుకోడు. ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఎందుకు ప్రేమించాడంటే తప్పుని తప్పుగా తెలుసుకున్నారు. ఇక నాలుగో మాట చెప్పి నేను ముగించేస్తాను, సమయం లేదు కనుక. నాలుగో మాట ఏంటంటే అక్కడే అన్నాడు, మేము చేసిన తప్పు కనుక నీకు దండం పెడతాం, మా గురించి ప్రార్థన చేయి. అంటే తాను చేసిన తప్పుకి పరిష్కారం కూడా వారు తెలుసుకున్నారు. ప్రార్థన ఒకటే మా పాపాలను క్షమిస్తుంది, ప్రార్థన ఒకటే మాకు బుద్ధి చెబుతుంది. కాబట్టి మా పాపాలకు క్షమాపణ కలగాలంటే ప్రార్థన. ఆ ప్రార్థన మా పెదవులతో చేస్తే ఇప్పుడు దేవుడు మమ్మలను మా మాటలు వినడు. కాబట్టి సేవకుడైన సమూయేలుతో దేవుడు చెప్తున్నాడు, మీకు దండం పెడతాము, మా కొరకు ప్రార్థన చేయండి. అంటే నాలుగు విషయాలు మీ ముందు చెప్పాను. దేవునికి భయపడ్డారు, దైవజనులకు భయపడ్డారు, తమ తప్పులు తెలుసుకున్నారు, ఆ ప్రార్థనే దానికి పరిష్కారం అని కూడా వారికి అర్థమైంది. ఇంకా కూర్చొని చదువుకుంటే చాలా విషయాలు బయటకు వస్తాయి, నేను ముగించేస్తున్నాను. దేవునికి ఇష్టంగా ఎందుకు మారారో తెలుసా? కనీసం ఈ నాలుగు విషయాలే మనం కలిగి ఉందాం. దేవునికి, దైవజనులకి భయపడదాం, పొరపాట్లు తెలుసుకుందాం, దానికి తగిన ప్రార్థన చేసి పశ్చాత్తాపముతో ఉపవసించి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చైనా దేవునికి ఇష్టమైన ప్రజలుగా మారదాం. నిజంగా కన్నీళ్లు కార్చడము, ఉపవాసము చేయడం యెహోవాకి ఇష్టం అంట. కాబట్టి అలాంటి కన్నీటి ప్రార్థనతో పశ్చాత్తాపముతో ప్రభు దగ్గర ఒప్పుకుంటే తన ఇష్టమైన ప్రజలుగా మార్చబడతాం. అట్టి ప్రజలను దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. అట్టి ధన్యత దేవదేవుడు మనందరికి అనుగ్రహించి మహిమ పొందును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.